గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ దక్షిణామూర్తి సమారంభాం శ్రీ శివరామదీక్షితమధ్యమాం శ్రీ బురహానార్యపర్యంతం వందే శ్రీ గురు పరంపరాం. దయతల సద్గురు ప్రభు మహారాజుకు జై. ఈరోజు మరి కొత్తపాలెం గ్రామంలో శ్రీ ఎల్లయ్య గురుస్వామి వారు చాతుర్మాస్య కార్యక్రమాన్ని పూర్తి చేస్తూ ఉన్నారు. ఈరోజు పూర్ణాహుతి, ఈరోజు ఇక్కడ చాతుర్మాస్య పూర్ణాహుతి పూర్ణాహుతి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఈ కార్యక్రమానికి మరి ఎంతోమంది పెద్దలు విచ్చేసి ఉన్నారు, ఎంతోమంది భక్తాదులు విచ్చేసి ఉన్నారు, ఇంకా చాలామంది వస్తూ ఉన్నారు. ఈ యొక్క గ్రామం పునీతమైందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే ఈ గ్రామం ఎంత పవిత్రమవుతుంది అనే దానికి వర్ణించడానికి భాష చాలదు. ఎందుకు అంటే నాలుగు నెలలు నూట ఇరవై రోజులు ఒక ఈ ఒక గ్రామంలో నిరంతరం స్మరణ చేస్తూ సత్సంగం చేస్తూ ఉంటే ఆ యొక్క శక్తి తరంగాలు ఈ గ్రామం మొత్తం కూడా వ్యాపించి ఉంటాయి. వాళ్లకు తెలిసినా తెలియకపోయినా కానీ ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఎంతో గొప్ప ప్రయోజనం చేకూరుతుంది. వాళ్ళకు తెలియకపోవచ్చు, తెలియకపోయినా ఆ ప్రయోజనం అనేటువంటిది వాళ్ళకు ఖచ్చితంగా చేకూరుతుంది. అది గుర్తించే వాళ్ళు గుర్తిస్తారు, గుర్తించలేని వాళ్ళు ఏవో గురువుగారు ఏదో పూజలు చేస్తున్నారంట, భజన చేసుకుంటున్నారంట, అసలైతే మంచిదేలే అని అనుకుంటారు. కానీ ఒక వివేక దృక్కోణంతో ఆలోచించినటువంటి వారికి ఎంత గొప్ప ప్రయోజనం కలుగుతుంది అనేటువంటిది తెలుస్తుంది. ఎందుకంటే మనకు తెలుసు, ఒకసారి అయినా గుర్తు చేస్తా. పూర్వకాలంలో ఎక్కువగా ప్రాచుర్యంలో ఉండేవి ఇవి చాతుర్మాస్య దీక్షలు కానీ చాతుర్మాస్య కార్యక్రమాలు పూర్వకాలంలో ఎక్కువగా ఉండేవి. ఇవి పూర్వకాలంలో ఎవరు చేసేవారు అంటే సన్యాస దీక్ష తీసుకున్నటువంటి వాళ్ళు మాత్రమే చేసేవారు. సన్యాస దీక్ష అంటే మీకు తెలిసే ఉంటుంది, అంటే కాషాయ వస్త్రాలు ధరించడం మాత్రమే సన్యాసం కాదు. సన్యాసం అంటే మనసు ఈ ప్రపంచంతో ఉన్నటువంటి సంబంధాన్ని తెంచుకోవాలి. అంటే ప్రపంచంలోనే ఉండాలి కానీ ప్రపంచాన్ని అంటకుండా ఉండాలి. మనకెప్పుడు ఉదాహరణ చెప్తారు, పడవ నీళ్లలోనే ఉండాలి కానీ నీళ్లు పడవలో ఉండకూడదు. అలాగే మనం సంసారంలోనే ఉండాలి కానీ సంసారంలో మనం ఉండకూడదు. సంసారంలో మనం ఉండాలి కానీ సంసారం మనలో ఉండకుండా చూసుకోవాలి. మనం దేనికి బందీ కాకూడదు, ఎక్కడా భ్రాంతి చెందకూడదు అని చెప్తారు. ఇక్కడ గొప్ప విశేషం ఏంటంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చాలామంది గురువులు కాషాయ వస్త్రాలు ధరిస్తారు, కానీ రాజయోగంతో జీవిస్తారు. ఇది ఒక వినూత్నమైనటువంటి విధానం. ఇది రాజయోగ విధానానికి అనుసంధానంగా ఉండేటువంటిది. ఎందుకంటే భార్య, పిల్లలు, కుటుంబంతో కలిసి సాధన చేయటం అనేటువంటిది చాలా టఫ్, చాలా కష్టమైనటువంటిది. అయినా కానీ చాలామంది పెద్దలు వాళ్ళ యొక్క గురువుల యొక్క అనుగ్రహంతో సాధన చేసి గొప్ప ప్రయోజనాన్ని, గొప్ప సిద్ధి పొందుతున్నారు. అందులో ఏమాత్రం సందేహం లేదు. అయితే పూర్వకాలంలో సన్యాస దీక్ష తీసుకున్నటువంటి వాళ్ళ యొక్క నియమాలు చాలా ఉండేవి. ఒక్కొక్కళ్ళు ఒక్కో రకమైనటువంటి నియమాన్ని వాళ్ళ యొక్క సాంప్రదాయాన్ని అనుసరించి ఉండేవి. మూడు రాత్రులు ఒకే చోట నిద్ర చేయకూడదు. వాళ్ళకు ఉండేటువంటి మొదటి నియమం మూడు రా మూడు రాత్రులు ఒకే చోట నిద్ర చేయకూడదు. మూడు ఇళ్ళే అడుక్కోవాలన్నమాట. భోజనాన్ని భిక్ష స్వీకరించేటువంటి విషయంలో కూడా ఒక ఇంటికి వెళతారు, వాళ్ళు పెడితే స్వీకరిస్తారు, వాళ్ళు పెట్టలేదు రెండో ఇంటికి వెళతారు, రెండో ఇంటి వారు పెట్టకపోయినా కానీ ఓకే, మూడో ఇంటికి వెళ్తారు. మూడో ఇంటికి ఆడ కూడా పెట్టలేదనుకోండి, ముగ్గురు పెట్టలేదు కదా నాలుగో ఇంటికి పోదాం, ఐదో ఇంటికి పోదాం, ఇట్లేదనమాట. ముగ్గురు పెడితే ఆ ముగ్గుట్లో ముగ్గురునే అడగాల, ఆ ముగ్గురు పెడితే స్వీకరిస్తారు. ఆ ముగ్గురు పెట్టలేదనుకోండి, ఆ రోజు ఏమనుకుంటారు, పరమాత్మ నాకు ఈరోజు ఉపవాసాన్నే ఆదేశించారని చెప్పి ఆ రోజు వారు ఉపవాసం చేస్తారు తప్ప వీధుల వెంట తిరిగి ఇళ్ళమ్మడి తిరిగి అడుక్కోరు. అది నియమం అన్నమాట. ఈ సన్యాసంలో మూడు రాత్రులు ఒకే చోట, రెండు రాత్రులే నిద్ర చేయాలి. మూడో రోజు తెల్లారిందంటే ఇంకో ఊరికి వెళ్ళాల్సిందే, తెల్లారితే ఇంకో ఊరు వెళ్ళాల్సిందే, ఇంకో ఊరిలో మూడు రోజులు గడపాలి, రెండు రోజులు గడపాలి, మూడో రోజు ఇంకో ఊరికి వెళ్ళాల్సిందే. అలా ఊర్లు మారుతూ ఉంటారు. ఇలా ఊర్లు మారుతూ ఉన్నటువంటి సందర్భంలో మరి ఇప్పుడు చాతుర్మాసం అంటే ఎప్పుడు ప్రారంభిస్తారు? వర్షాకాలంలో. చాతుర్మాసం ఎప్పుడు ప్రారంభించారు? వర్షాకాలంలో. ఎప్పటి నుంచి? ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు. ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి అంటే తొలి ఏకాదశి అంటాం కదా మనం. తొలి ఏకాదశి నుండి కార్తీక మాసంలో వచ్చేటువంటి ఏకాదశి వరకు ఈ యొక్క నాలుగు నెలలు కూడా చాతుర్మాస్యాన్ని కొనసాగిస్తారు. ఎందుకంటే పూర్వకాలంలో ఉన్నటువంటి ఆ యొక్క యోగులు పర్యటన చేస్తూ సంచారం చేస్తూ ఉండేటువంటి సందర్భంలో శిష్య సమేతంగా వెళ్ళేప్పుడు వర్షాకాలంలో ఇబ్బంది కలుగుతుంది కాబట్టి వాళ్ళు అసౌకర్యంగా ఉండకూడదని చెప్పి ఒక చోట ఒక షెల్టర్ ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ ప్రాంతాన్ని వాళ్ళు ఆ కాలంలో ఎక్కడున్నారో ఆ ప్రాంతంలో ఉండేటువంటి ఒక రాజును కానీ ఒక జమీందారుని కానీ ఒక పెద్ద ఎవరైతే ఉంటారో వాళ్ళని ఆశ్రయించి, అయ్యా మేము నాలుగు నెలలు ఇక్కడ చాతుర్మాసం చేయాలనుకుంటున్నాం, మాకు ఏర్పాట్లు చేయండి అంటే ఆ ప్రాంతంలో ఉండేటువంటి పెద్దలు, రాజులు కానీ జమీందారులు కానీ పెద్దలు ఎవరైతే ఉంటారో వీళ్ళకి ఏర్పాటు చేసేవారు. గురువుగారు ఏం చేసుకోరు, ఇప్పుడు ఇక్కడ గురువుగారే మొత్తం చూసుకుంటున్నారు. ఆ పూర్వకాలంలో అసలు గురువులకు కానీ శిష్యులకు కానీ ఇలాంటి పనులు ఉండేవే లేవు. వండుకోవడం, తినటం, ఈ షెల్టర్ చూసుకోవడం ఇవన్నీ ఉండే. ఇవన్నీ కూడా రాజులే పూర్తి చేసేవాళ్ళు. గురువులు సాధన చేసుకునేటువంటి వాళ్ళు, ధ్యాన ధ్యానం చేసుకునేటువంటి వాళ్ళు, యోగం చేసుకునేటువంటి వాళ్ళు, సద్గ్రంథ పఠనం చేసుకునేటువంటి వాళ్ళు, సత్సంగం చెప్పుకునేటువంటి వాళ్ళు, ఇలా చేస్తూ ఉండే అంటే వర్షాకాలం ఇబ్బంది పడకుండా ఒకే చోట ఉండి సాధన చేసేవాళ్ళు. మళ్ళా కార్తీక మాసం పూర్తయిపోతే మళ్ళా వెంటనే మళ్ళా సంచారం ప్రారంభిస్తారు. ఇది పూర్వకాలంలో కొనసాగేటువంటి విధానం. ఇది చాతుర్మాస్యానికి సంబంధించి. అయితే ఈరోజు గురువుగారు ఇక్కడ పూర్ణాహుతి అన్నారు. నాలుగు నెలలు పూర్తయిన తర్వాత ఏం చేయాలా? పూర్ణాహుతి. పూర్ణాహుతి మనకి ఓం పూర్ణమదం పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదస్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే ఓం శాంతి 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 అని చెప్తారు. ఈ మంత్రాన్ని మనకు ఎక్కువ పూర్ణాహుతి రోజున మనకు చదివి వినిపిస్తారు. ఎందుకు పూర్ణాహుతి అంటే ఏంటి, ఆహుతి అంటే ఏంటి, పూర్ణాహుతి అంటే ఏంటి, ఇవి తెలియాలి కదా మనకి. ఆహుతి అంటే ఏంటో తెలియాలా, పూర్ణాహుతి అంటే ఏంటో తెలియాలి. ఆహుతి అంటే సమర్పించటం, ఆహుతి అంటే సమర్పించటం. ఇది సమర్పించడం అనేటువంటిది ఎప్పుడు ప్రారంభించబడింది అంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున ఏ రోజుకు ఆ రోజు సాధన చేసి ఉదయం నుంచి సాయంత్రం వరకు సాధన చేసిన తర్వాత మంత్రం చెప్తారు. అది ఆ రోజుకి సమర్పించడం పూర్తయింది. ఈ మరి ఎన్ని రోజులు సమర్పించాలి అలా? నాలుగు నెలలు. ఇప్పుడు నాలుగు నెలలు అయిపోయింది. ఇది ఆఖరి రోజు. ఇక ఇది ఆఖరి రోజు. ఇక ఈ రోజు సమర్పిస్తే ఇక మళ్ళీ రేపు సమర్పించాల్సిన అవసరం లేదు, రేపు సమర్పించవలసినటువంటి అవసరం లేదు. ఈ రోజు సమర్పిస్తే ఇది పూర్ణమైపోయింది. అంటే ఈ నాలుగు నెలల నుంచి మనం ఏదైతే సాధన చేసి ఉన్నామో ఆ సాధన చేసిన మొత్తాన్ని కూడా సమర్పించాలి. సాధన చేసింది మొత్తాన్ని కూడా సమర్ప ఎవరికి సమర్పించాలి, ఎందుకు సమర్పించాలి, ఎవరికి సమర్పించాలి, ఎందుకు సమర్పించాలి అంటే మనం ఏ లక్ష్యం కోసమైతే ఈ యొక్క యజ్ఞాన్ని ప్రారంభించామో, ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ప్రారంభించామో ఆ లక్ష్యం వైపు దానికి మూల కారణం ఎవరైతే ఉన్నారో వారికి సమర్పించాలి. ఈ పూర్ణాహుతి అనేటువంటిది పూర్ణంగా సమర్ప ఎవరికి సమర్పించాలి అంటే ఎవరి కోసమైతే మనం ఇది ప్రారంభించామో, ఏ నిమిత్తమైతే ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ప్రారంభించామో వారికి సమర్పించాలి. ఇప్పుడు మరి ఎల్లయ్య గురుస్వామి ఎవరి కోసం చేశారు ఈ చాతుర్మాస్యం?
అంటే ఒకటి వారి యొక్క గురువు గారి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి. మళ్ళా గురువు వేరే పరమాత్మ వేరే కాదు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ అని చెప్పారు. అర్థమైందమ్మా? గురువు సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపమని వారు ఎరిగారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల కంటే గురువు ఎలాంటి వాడు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల కంటే శ్రేష్టమైనటువంటి వాడు. గురువు సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం. అంటే ఆ గురువు మరి పరబ్రహ్మ స్వరూపం అనేటువంటి సత్యాన్ని తెలుసుకున్నారు కాబట్టి ఆ యొక్క పరబ్రహ్మానికి, ఆ యొక్క పరమాత్మకే ఈ యొక్క కార్యక్రమాన్ని తనను తాను సంపూర్ణంగా సమర్పించుకోవటం, తాను తాను తలంచినటువంటి కార్యక్రమం ఏదైతే ఉంటుందో ఈ సర్వస్వాన్ని కూడా ఆ యొక్క గురు పరమాత్మకు సమర్పించటం. మామూలుగా వ్యవహారికంలో పూర్ణాహుతి అంటే మనకు సాంప్రదాయంలో ఏం చెప్తారంటే తనువు, మనసు, ధనము, తెలివి, లేకపోతే ఎరుక అంటారు. తెలివి అన్న ఎరుక అన్న ఒకటే. తనువు అంటే స్థూల శరీరం, మనసు అంటే సూక్ష్మ శరీరం, ధనము అంటే కారణ శరీరం. అర్థమైందమ్మా? తర్వాత తెలివి, ఎరుక, దాన్ని మహాకారణ శరీరం అంటారు. ఈ నాలుగే ఉంటాయి మన దగ్గర. ఈ ప్రపంచంలో ఎవరి దగ్గరైనా ఉండేది ఈ నాలుగే, ఇవి తప్ప ఇంకేమి లేవు. స్థూల శరీరం ఉంటుంది, సూక్ష్మ శరీరం ఉంటుంది, కారణ శరీరం ఉంటుంది, మహాకారణ శరీరం. ఈ నాలుగు గురువుగారికి సమర్పించామనుకోమ్మా ఇంకేముంటుంది? ఇంకేమీ ఉండదు. దీన్నే సర్వస్య శరణాగతి అన్నారు. దీన్ని ఏమన్నారు? సర్వస్య శరణాగతి అన్నారు. భగవద్గీతలో పద్దెనిమిదో అధ్యాయంలో ఒక మాట చెప్తారు పరమాత్మ. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్ష ఇష్యామి మాసుచః అని చెప్పారు. నాయనా, సమస్త ధర్మాలకు మూలం పరమాత్మ. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సమస్త ధర్మాలకు మూలం పరమాత్మ. సమస్త ధర్మాలకు మూలమైనటువంటి పరమాత్మను ఆశ్రయించిన తర్వాత, పరమాత్మ భావంతో జీవించిన తర్వాత వ్యావహారికమైనటువంటి ధర్మాలు పాటించవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే అంతరార్థం తెలుసుకున్న తర్వాత వ్యావహారికమైనటువంటి వాటిని చేసినా చేయకపోయినా అంత ప్రయోజనం ఉండదు, చేయాల్సిన అవసరం లేదు. అర్థమైందమ్మా? ఎందుకంటే ఆ లక్ష్యం మనకు తెలుసు కదా, ఏ లక్ష్యం కోసం చేస్తున్నామో ఆ లక్ష్యాన్ని చేరుకున్న తర్వాత ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక ఆయన కాశీ వెళ్ళాలనుకున్నాడు, ఒక గురువు గారి దగ్గరికి వెళ్ళాడు. అయ్యా అయ్యా నేను కాశీకి వెళ్ళాలనుకున్నా, నాకు ఎన్నో ఆటంకాలు ఉన్నాయి, మరి వెళ్ళలేకపోతున్నా, ఏం చేయమంటారు అన్నాడు. ఆ గురువుగారు ఒక మంత్రం చెప్పిండు. నాయన ఈ మంత్రం చదువుకుంటే నువ్వు కాశీ వెళతావని చెప్పిండు. ఇప్పుడు ఆయన మంత్రం చదువుకున్నాడు, కాశీ వెళ్ళిండు. ఇప్పుడు కాశీ వెళ్ళాక కూడా ఆ మంత్రం చదువుకోవాలా?
కాశీ వెళ్ళిన తర్వాత ఆ మంత్రం చదువుకోవాల్సిన అవసరం. లక్ష్యం ఏంటి? కాశీ వెళ్ళడం. కాశీ వెళ్ళాలి అనేటువంటి లక్ష్యం తెలుసుకున్న తర్వాత ఆ మంత్రం అనుష్ఠానం చేసిన తర్వాత కాశీ వెళ్ళాక ఇక ఆ మంత్రం చదవాల్సిన అవసరం లేదు కదా. అంటే అర్థాన్ని తెలుసుకున్న తర్వాత, అంతరార్థాన్ని తెలుసుకున్న తర్వాత ఇక అర్థంతో కూడి ఉన్నటువంటివి చేసినా చెయ్యకపోయినా ఇబ్బంది ఏమీ ఉండదు. అందుకే మనకు గురుగీతలో ఒక శ్లోకం చెప్తారు, మీరు వినే ఉంటారు. జపస్తపో వ్రతం తీర్థం యజ్ఞోదానం తథైవచ గురుతత్వం అవిజ్ఞాయ సర్వం వ్యర్థం భవేత్ ప్రియ అంటారు. అంటే మనం జపము, తపము, తీర్థాటనము, జపస్తపో వ్రతం తీర్థం యజ్ఞం దానం తథైవచ అంటే దానం, ధర్మం ఇవన్నీ చేస్తూ ఉంటాం కదా. ఇవన్నీ చేసినప్పుడు వాటి యొక్క అర్థం తెలియాలి, వాటి యొక్క అంతరార్థం తెలియాలి, ఏ ప్రయోజనం కోసం చేస్తున్నామో తెలియాలి. అక్కడేమంటే గురుతత్వం అవిజ్ఞాయ సర్వం వ్యర్థం భవేత్ ప్రియ. గురువు యొక్క తత్వాన్ని, గురుతత్వాన్ని అర్థం చేసుకోకుండా ఇవి ఎన్ని చేసినా కానీ ఉపయోగం లేదు. అంటే ఆ యొక్క అర్థం తెలుసుకున్నటువంటి వాడు, ఆ తత్వ రహస్యాన్ని తెలుసుకున్నటువంటి వాడు, ఆ తత్వానుభూతిని పొందినటువంటి వాళ్ళ యొక్క ఆలోచన విధానానికి, ఆ తత్వానుభూతిని పొందనటువంటి వారికి ఉండేటువంటి ఆలోచన విధానానికి చాలా డిఫరెన్స్ అనేటువంటిది ఉంటుంది. ఇంకొక ఒక చిన్న విషయం గుర్తు చేస్తాం, మనకు తెలిసిందే గుర్తు చేస్తాం. ఇప్పుడు కార్తీక మాసం, మన అదృష్టం బాగుండి గురువుగారు ఏర్పాటు చేసినటువంటి కార్తీక మాస పౌర్ణమి, కార్తీక చాతుర్మాస కార్యక్రమం కూడా కార్తీక సోమవారం రోజునే ముగిస్తుంది. ఈ పూర్ణాహుతి కార్తీక సోమవారం రావడం మనం విశేషంగా చెప్పుకోవచ్చు. దీని గురించి ఒక రెండు మాటలు చెప్తా, మనకు తెలిసిందే మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తా. కార్తీక మాసం అంటే చాలా విశేషంగా చెప్తారు. ఎందుకంటే ఆధ్యాత్మికమైనటువంటి శక్తి తరంగాలు ఈ యొక్క సమయంలో ఈ ప్రకృతిలో ఎక్కువగా ప్రకటితమవుతాయి అని చెప్తారు. అందుకే ప్రాతకాలం నుంచి రాత్రి పరుండేంత వరకు కూడా నిరంతరం ఆ స్మరణ చేయటం వలన వాళ్ళ ఇష్టదైవం అది విష్ణువు కావచ్చు, శివుడు కావచ్చు, అమ్మవారు కావచ్చు, లేకపోతే గురుభక్తులు గురువుని ఎవరిష్టం వచ్చినటువంటి ఇష్టదైవాన్ని స్మరించుకుంటే ఎక్కువ ప్రయోజనం కలుగుద్ది అంటారు. అయితే ఇది సామాన్యులకి. మరి గురుభక్తులకి, ఒక జ్ఞానాన్ని పొందినటువంటి భక్తులకి ఎలా ఉంటుంది? ఒక్క మాట చెప్తా. ఇప్పుడు కార్తీక మాసం వచ్చిందనుకోండి, ఏం చేస్తారు? కార్తీక మాసంలో విశేషం ఏంటి? రెండు విశేషాలు. కార్తీక మాసంలో విశేషాలు ఏంటి? రెండు. ప్రొద్దుటే లేచి స్నానం చేయాలి, దీపం వెలిగేయాలి, ఇంతే కదా.
స్నానం చేయాలా, దీపం వెలిగియాలా? సరే, తెల్లారుజామున ఎప్పుడో స్నానం చేస్తారనుకోండి. ఒక ఆయన అన్నాడు, ఏమండి ఇలా కార్తీక మాసం వచ్చిందిగా, ఈరోజు నేను స్నానం చేస్తున్నా, రోజు స్నానం చేస్తున్నా, రోజు దీపం వెలిగిస్తున్నా, నాకు మోక్షం వచ్చిందిగా. కార్తీక పురాణం కూడా చదువుతున్నా, అందులో ఉంది, ఒక ఎలుక వెళ్తూ వెళ్తూ ఉంటే దాని కాలికి ఒక ఒత్తి అంటుకుందంట. ఆ ఒత్తి వెళ్తా వెళ్తా ఉంటే ఒక దీపానికి అంటుకుందంట, అది ఎలిగిందంట ఒత్తి. ఆ ఒత్తి ఎలిగిందంట, ఎలుకకు మోక్షం వచ్చింది. ఎలుకకి మో ఓయ్ అసలు దానికి తెలియనే తెలీదు. ఆ ఎలుకకి అది వెళ్తుంటే ఒక ఒత్తి దాని కాలుకు అంటుకుంది కానీ, అది మళ్ళా వేరే దీపానికి అంటుకుందని కానీ, ఆ ఒత్తి వెలిగిందని కానీ దానికి తెలీదు. అయినా కానీ దానికి మోక్షం వచ్చింది. అంటే ఏంటి అర్థం? ఒక దీపం వెలిగిస్తే మోక్షం వస్తుంది, దీపం వెలిగిస్తే మోక్షం వస్తుంది అనేటువంటి అంశాన్ని మనకు సూచించారు. దీపాన్ని వెలిగిస్తే మోక్షం వస్తుంది అనేటువంటి అంశాన్ని మనకు అక్కడ సూచించారు. అయితే అమ్మ ఇప్పుడు చూడండి, కార్తీక మాసంలో రెండు విషయాలు చెప్పారు. ఒకటేంటి స్నానం చేయటం, రెండు దీపం వెలిగించడం. ఇది మోక్షం వస్తుందని చెప్తున్నారు. అయితే ఒక ఆయన అడిగిండు, నాయన నాయన చాలా సంతోషం ఈ రోజు మీరు స్నానం చేసినందుకు, ఎందుకంటే పదకొండు నెలల నుంచి స్నానం చేయకుండా ఇవాళ కార్తీక మాసంలో మీరు స్నానం చేసినందుకు చాలా సంతోషం నాయన. పదకొండు నెలల నుంచి దీపం వెలిగేయకుండా ఇవాళ దీపం వెలిగించడం చాలా సంతోషం నాయన. అదేంటి నాయన, మేము రోజు స్నానం చేస్తున్నాం, రోజు దీపం, మరి రోజు స్నానం చేస్తే మోక్షం రాదు, పుణ్యం రాదు. మరి కార్తీక మాసంలోనే స్నానం చేస్తే పుణ్యం వస్తుందని ఎవరు చెప్పారు నీకు? కార్తీక మాసంలో దీపం వెలిగిస్తేనే పుణ్యం వస్తుందని ఎవరు చెప్పారు? మరి నువ్వు రోజు స్నానం చేయటం లేదా? రోజు స్నానం చేస్తున్నావు. మరి రూపు దీ రోజు దీపం వెలిగించుకోవటం లేదా? వెలిగించుకుంటున్నావు. రోజు ప్రార్థన చేసుకోవటం లేదా? చేసుకుంటున్నావు. రోజు మంత్రానుష్ఠానం చేయట్లేదా? చేసుకుంటున్నావు. రోజు ధ్యానం చేయట్లేదా? చేస్తున్నావు. మరి రోజు చేసే పని లేక ఇవాళ చేసింది కూడా కొత్తగా ఏం చేసినావు? ఏ లేదు గురువుగారు, కార్తీక మాసంలో స్నానం చేస్తే మంచిదంట. మంచిది మంచిది కాదు నాయన, స్నానం చేస్తే పుణ్యం వస్తుందని ఎవరు చెప్పారు? ఎవరికి చెప్పారు? ఎందుకు చెప్పారు? అసలు స్నానం చేయవలసింది ఎవరు? ఎక్కడ స్నానం చేయాలి? ఎక్కడ స్నానం చేయాలి? ఎవరు స్నానం చేయాలి? ఎందుకు చెప్పారు? ఆ విషయం నీకు తెలుసా? గంగలో మునిగితే ఈ స్థూల శరీరాన్ని ముంచితే ఓకే, ఇది అందరు చేసే పనే కదా. దీనికి చదువుతో నిమిత్తం లేదు కదా, శాస్త్రంతో సంబంధం లేదు కదా, సద్గురువుతో సంబంధం లేదు కదా. ఏ ట్యాప్ కింద నిల్చోనో, బావికాడ కూర్చోనో, లేదా ప్రవహించే నదుల్లో కానీ ఎక్కడైనా నువ్వు స్నానం చేయొచ్చు. ఇది అందరూ చేసే పనే, దీనికోసం పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు.
అసలు మోక్షం పొందాల్సింది ఎవరు? వాడికున్న మురికి ఎక్కడంటింది? వాడు ఎక్కడ స్నానం చేస్తే శుద్ధమవుతాడు వాడికి కదా. ఇప్పుడు మోక్షాన్ని పొందాలనుకున్నోడు స్నానం ఎక్కడ చేయాలో తెలుసుకోవాలి కదా. స్థూల శరీరానికి ఎవరైనా స్నానం చేస్తారు. గట్టి మంచి సబ్బు ఒక వంద రూపాయలు పెట్టి సబ్బు గట్టిది కొంటే ఎవరినైనా రుద్దుకోవడం చేత కాలేదనుకోమ్మా, ఒక పనోడిని పెట్టిండు ఒక వెయ్యి రూపాయలు ఇచ్చి, ఏ నాకు మురికంతా పోగొట్టరా గట్టి అన్నాడు. ఇక వాడు ఉదయం మధ్యాహ్నం సాయంత్రం రుద్ది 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 స్నానం చేయించిండు కార్తీక సోమవారం. ఇప్పుడు వాడికి మోక్షం వచ్చినట్టేగా, మురికంతా పోయింది. ఇది కాదా కార్తీక మాసంలో స్నానం చేయడం అంటే? మురికి పోగొట్టుకోవడం అంటే? శరీరానికి పట్టిన మురికి కాదు పోగొట్టవలసింది. దేనికి పట్టిన మురికి పోవాలా? లోపల ఉన్న జీవుడికి పట్టినటువంటి అజ్ఞానం అనేటువంటి మాలిన్యం పోవాలి. అజ్ఞానాంధకారం అనేటువంటి మాలిన్యాన్ని ఏ జీవుడైతే కడిగి వేసుకోగలుగుతాడో వాడికి మోక్షం వస్తుంది. అయితే వాడు స్నానం చేయాలట. ఎవరు స్నానం చేయాల్సింది? జీవుడు. శరీరానికి కాదు మోక్షం రావాల్సింది. మోక్షం శరీరానికా రావాల్సింది? జీవుడు కదా. మరి జీవుడు కంటిన మలినం ఏంటి? జీవుడికి ఎక్కడ మురికంటింది? వాడు ఎక్కడ స్నానం చేస్తే మురికి పోతుంది? దానికి మనకి చెప్పారు త్రివేణి సంగమ స్నానం చేయమన్నారు. ఏ స్నానం చేయాలి? త్రివేణి సంగమ స్నానం చేయమన్నారు. త్రివేణి అంటే ఏంటి? గంగా, యమున, సరస్వతి. ఎక్కడుంటాయి ఇవి? త్రివేణి సంగమం ఎక్కడుంటాయి? గంగా, యమున, సరస్వతి. అందరు ఆడికిపోతారు అలహాబాదు. అందరు అలహాబాదు పోయి త్రివేణి సంగమంలో మునుగుతారు. ఇది శరీర మాలిన్యాన్ని పోగొట్టుకోవడం కోసం చేసినటువంటిదే. కానీ జీవుడికి అంటినటువంటి మాలిన్యం అక్కడ మునిగితే పోదు. ఆ త్రివేణి సంగమంలో మునిగితే జీవుడి యొక్క మాలిన్యం పోదు. జీవుడి యొక్క మాలిన్యం పోవాలంటే ఎక్కడ చేయాలా? మన లోపల ఉన్నటువంటి మన లోపల ఉన్నటువంటి త్రివేణి సంగమం గుర్తించి. అది ఎలా తెలియబడుతుంది? గురువు యొక్క అనుగ్రహం చేత గురు ముఖతః విచారణ చేసినప్పుడు మన లోపల ఉన్నటువంటి ఆ త్రివేణి సంగమాన్ని గుర్తించగలుగుతాం. మనలో ఉండేటువంటి ఇడానాడి, పింగళనాడి, సుషుమ్నా నాడి అనేటువంటి ఈ మూడు నాడులే గంగా, యమున, సరస్వతి. మన వెన్నెముక మధ్యలో అంతర్లీనంగా ఉంటుందన్నమాట. అర్థమైందయ్యా? స సుషుమ్నా నాడి ఎలా ఉంటుంది? అది బయటికి కనిపించేటువంటిది కాదు. అలాగే సరస్వతి నది కూడా అక్కడ బయటికి కనిపించదు, అంతర్లీనంగా ఉంటుంది. అడుగు నుంచి ప్రవహిస్తుంది. మిగతా అన్ని పైనుంచి ప్రవహిస్తే అది అడుగు నుంచి ప్రవహిస్తుంది, అది ప్రవహించింది కూడా మనకు తెలియదు. అలాగే మనలో అంతర్లీనంగా ఉండేటువంటి సుషుమ్నా నాడి అది సరస్వతీ నదికి సంకేతం. గంగా, యమున, సరస్వతి మూడు నదులు మూడు నాడులకు సంకేతం. ఇడ, పింగళ, సుషుమ్న అనేటువంటి ఈ మూడు నాడులు ఎక్కడ కలుస్తాయి?
భూమధ్య స్థానంలో, త్రికూట స్థానంలో, ఆజ్ఞాచక్రంలో కలుస్తాయి. ఈ లోపల ఉన్నటువంటి జీవుణ్ణి త్రికూట స్థానానికి తీసుకువెళ్ళి అక్కడ స్నానం చేయించాలి. త్రికూట స్థానంలో ఉన్నటువంటి త్రివేణి సంగమంలో అక్కడ స్నానం చేయించాలి. స్నానం చేయించాలి అనేటువంటి దానికి సంకేతం అక్కడ అలా చేయాలి, అంతే తప్ప నీళ్లలో మునిగితే మోక్షం వస్తుందని చెప్పింది ఇది కాదు. ఇది అందరికి మామూలుగా చేస్తుంటారు. ఎవరైనా ఎప్పుడైనా ఏమండి గురువు గారు మేము రోజు స్నానం చేస్తూనే ఉన్నాం కదా, స్నానం చేస్తే మోక్షం ఎట్లా వస్తుందని ప్రశ్నిస్తే అప్పుడు ఆ ఎల్లయ్య గురుస్వామి వారు చెప్తారు, లేకపోతే ఈ వెంకటయ్య గురువు గారైనా చెప్తారు, ఈ పుల్లయ్య గురువు గారైనా చెప్తారు, ఆ సుబ్బారావు గురువు గారైనా చెప్తారు, అటు ఆ గురుస్వామి ఉన్నారు వారైనా చెప్తారు, ఎవరైనా చెప్తారు. ఎప్పుడు స్నానం చేస్తే మోక్షం ఎట్లా వస్తుందనే సందేహం నీకు కలిగితే, మనకు కలగట్లేదుగా చాలామందికి పోతున్నారు, కార్తీక సోమవారం, కార్తీక పున్నం నదిలో స్నానం చేయాలి. ఏ నదిలో ఎవరు అంటే జీవుడు స్నానం చేయాలి. త్రివేణి సంగమము భూమధ్య స్థానమందు త్రికూట స్థానములో ఆజ్ఞాచక్రంలో ప్రవేశించాలి. తరువాత అప్పుడు అక్కడ శుద్ధి అయిన తర్వాత దీపం వెలిగించాలి. స్నానం చేసిన తర్వాత దీపం నువ్వు వెలిగి ఎక్కర్లా, బయట అయితే మనం దీపం వెలిగియాలి, లోపల ఆల్రెడీ దీపం వెలుగుతూనే ఉంది. దీపదర్శనం చేస్తే చాలు. సహస్రార చక్రమునందు ప్రకాశించేటువంటి ఆ యొక్క జ్యోతి స్వరూపాన్ని దర్శిస్తే, దీపదర్శనం చేస్తే చాలు. త్రివేణి సంగమంలో స్నానం చేసి ఆజ్ఞాచక్రాన్ని దాటి సహస్రార చక్రంలోకి ప్రవేశించినట్లయితే ఆ సహస్రార చక్రంలో వెలిగేటువంటి ఆ యొక్క ప్రకాశాన్ని, దీపాన్ని దర్శించడమే దీపాన్ని వెలిగించటంలో ఉండేటువంటి అంతరార్థం. దానికే మనకు కార్తీక మాసంలో పాడ్యమి నుంచి నెల రోజులు కూడా ఆకాశ దీపం వెలిగిస్తారు. ఆకాశ దీపం ఎందుకు వెలిగిస్తారు? మన యొక్క వెన్నెముక ధ్వజస్తంభానికి సంకేతం. మన యొక్క వెన్నెముక ధ్వజస్తంభానికి సంకేతం. పైన లోపల వెలి పైన వెలిగేటువంటి సహస్రార చక్రంలో వెలిగేటువంటి దీపం ఏదైతే ఉన్నదో అదే సహస్రార చక్రంలో వెలిగేటువంటి దీపమే ఆకాశ దీపం. వెన్నెముక ధ్వజస్తంభం అయితే సహస్రార చక్రంలో వెలిగేటువంటి దీపము ఆకాశ దీపం. దాన్ని దర్శించాలని చెప్పారు. ఇది అందరూ చూస్తారు, గుడికాడ ధ్వజస్తంభానికి వెలిగించే దీపం అందరూ చూస్తారు. కానీ మనలో వెలిగేటువంటి ఆకాశ దీపాన్ని ఎవరు దర్శిస్తారో వాళ్లకు మోక్షం. దీపాన్ని వెలిగించడం, వెలిగే దీపాన్ని దర్శి, మనకు దీపాన్ని వెలిగే ఆల్రెడీ అందరి శరీరాల్లో పరమాత్మ దీపాలను వెలిగించే ఉంచారు. అంతర్దేహే జ్యోతిర్మయోహి పశ్యంతి యతయః క్షీణదోష అని చెప్పారు. అంతర్దేహే దేహమునకు అంతరములో ఉన్నటువంటి జ్యోతిర్మయోహి జ్యోతి వలె ప్రకాశించేటువంటి పశ్యంతి ఆ జ్యోతి స్వరూపాన్ని చూడొచ్చు.
యతయ క్షీణదోష, నీలో ఉన్నటువంటి దోష గుణాలు క్షీణించినప్పుడు ఆ యొక్క సత్యాన్ని, ఆ యొక్క స్వరూపాన్ని నీవు చూడగలవు అని మనకు సూచించారు. ఇది అర్ అంతరార్థం. అర్థం మామూలుగా స్నానం చేయటం, దీపం వెలిగేయటం. అంతరార్థం ఏంటండి? త్రివేణి సంగమంలో లేతే ఆజ్ఞాచక్రంలోకి ప్రవేశించటం త్రివేణి సంగమ స్థానం. సహస్రారంలో వెలిగేటువంటి దీపాన్ని దర్శించటమే దీపం వెలిగించటంలో ఉండేటువంటి అంతరార్థం. ఇది తెలుసుకోవాలి. ఇది మనకు తెలియదు. ఇది గురువును ఆశ్రయించినప్పుడు మాత్రమే మనకు బోధపడుతుంది. మరి ఆ ఎల్లయ్య గురుస్వామి వారు చెప్తేనే కదా తెలిసేది. మరి ఎవరికి చెప్తారు? అడిగిన వాళ్ళకు చెప్తారు. వినాలి అనేటువంటి ఆలోచన ఉన్న వాళ్ళకు వారు చెప్తారు. మరి ఎవరికి పడితే వాళ్ళకి చెప్తే వింటారా? ఇది ఇది ఎవరికి పడితే వాళ్ళకు వంట పట్టేటువంటిది కాదు. బహుజన్మ పుణ్యవశము చేత సాధన చేసేటువంటి వాళ్ళకు మాత్రమే ఇది బోధపడుతుంది. బహూనాం జన్మనామంతే జ్ఞానమాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభ అని చెప్పారు. అంటే అనేక జన్మలలో చేసినటువంటి పుణ్యము ఫలించినప్పుడు మంచి సద్గురువు లభిస్తాడు. ఆ యొక్క సద్గురువు ద్వారా మనం ప్రయత్నం చేసినట్లయితే సర్వములో ప్రకాశిస్తూ ఉండేటువంటి ఆ యొక్క సత్యాన్ని మనం దర్శించగలుగుతాం, గుర్తించగలుగుతాం. అందుకే దీనికి పుణ్యఫలం కావాలి అన్నారు. ఎన్నో జన్మలలో చేసిన పుణ్యం ఉంటేనే మంచి వివేకంతో కూడినటువంటి జన్మ లభిస్తుంది. దుర్లభం మానుషం దేహం వివేకం అతి దుర్లభం అన్నారు శంకరాచార్యుల వారు. మనిషిగా జన్మించడమే దుర్లభం అనుకుంటాం, కానీ వివేకంతో కూడి ఉన్నటువంటి మానవుడిగా జన్మించటం ఇంకా గొప్ప విశేషము, దుర్లభము అని మనకు శంకరాచార్యుల వారు చెప్పాం. వివేకం అతి దుర్లభము, అతి దుర్లభం అని సూచించారు. మన అదృష్టం బాగుండి మనం అతి దుర్లభమైనటువంటి గొప్పదైనటువంటి ఆ యొక్క జ్ఞానాన్ని మరి పొందేటువంటి అవకాశం మనకు ప్రాప్తించింది. దాన్ని సద్వినియోగం చేసుకునేటువంటి ప్రయత్నం మనం చేయాలి. అర్థమైంది? అంటే జ్ఞానాన్ని సంపాదించుకొని తనను తాను సంపూర్ణంగా సమర్పించుకోవడమే పూర్ణాహుతి. తనువు, మనసు, ధనము, తెలివి, ఎరుక ఏదైతే ఉన్నదో వీటన్నిటినీ సద్గురుమూర్తికి సమర్పించి తాను లేననేటువంటి స్థితిని పొందేటువంటి ప్రయత్నం చేయాలి. అలా ఎవరైతే ప్రయత్నం చేస్తారో వారు ముక్తిని పొందుతారు, అంటే సమస్త బంధాల నుండి విడిపడతారు అని మనకు సూచించటం అనేటువంటి జరిగింది. మరి ఈ యొక్క ఎల్లయ్య గురుస్వామి వారు చేసేటువంటి పూర్ణాహుతిలో మనం పరమాత్మకి మనల్ని మనం సమర్పించుకుందాం. ఏం చేద్దాం? మనల్ని మనం సమర్పించుకుందాం. మనతో ఉన్నటువంటి సర్వస్వాన్ని కూడా వారికి సమర్పించుదాం. ఈ రోజు నుంచి ఇంక మనం లేము, ఈ రోజు నుంచి ఇంక మనం లేము. ఉన్నా కానీ లేని వాళ్ళమే, ఉన్నా కానీ లేని వాళ్ళమే. ఇంకా మళ్ళా వెనకకి చూడకుండా సర్వసమర్పణ భావంతో జీవించేటువంటి ప్రయత్నం చెప్ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మాసుచః అని చెప్పారు. తనను తాను ఎవరైతే సమర్పించుకుంటాడో, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మాసుచః అని చెప్పారు. సమస్త ధర్మాన్ని నువ్వు పాటించినా పాటించకపోయినప్పటికీ కూడా దానికి మూలమైనటువంటి అహం పదార్థం ఏదైతే ఉన్నదో దానిని పరమాత్మకు సమర్పించు, అప్పుడు నేను నేను మోక్ష స్థితిని నీకు అనుగ్రహిస్తాను అని సూచించారు. మనం మనతో కూడా సర్వస్వాన్ని సమర్పించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనల్ని మనం పూర్ణాహుతి చేసుకుందాం. ఈ రోజు నుంచి ఇక మనం ఉండకూడదు, ఇప్పుడే ఇక్కడే మనం ఆ జన్మరహిత స్థితిని పొందాలి. దయతల సద్గురు ప్రభు మహారాజుకు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.